నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు దేవి ఖడ్గమాలకున్న అసలు విశిష్టత ఏంటమ్మా? అయితే దీనికి ఏమైనా నియమాలు ఉంటాయా? లేకపోతే ఏమైనా ఉపాసన అంటూ ఉంటారు కదమ్మా, ఆ విధంగా ఉంటేనే చదవాలంటారమ్మా?
అనే చెప్తారమ్మా. ఉపాసన ఉంటేనే, కనీసం ఉపాసన అంటే కనీసం మంత్రదీక్ష ఉంటేనే, ఒకళ్ళ దగ్గర ఉపదేశం తీసుకుంటేనే దేవి ఖడ్గమాల చదవాలి అని ఒకప్పుడు అంటూ ఉండేవాళ్ళు. ఈ మధ్య అందరూ చదువుతున్నారు. పుస్తకాలు వచ్చేసాయి, తప్పులతో సహా వాటిని చదివేస్తున్నారు.
అవును.
పైగా చిత్రం ఏమిటంటే దాంట్లో ప్రారంభంలోనే ప్రార్థన అయిన తర్వాత హృదయదేవి శిరోదేవి అని మొదలు పెట్టడానికన్నా ముందే బీజాక్షరాలు ఉంటాయి. ఆ బీజాక్షరాల్లో కూడా ఒక పుస్తకంలోనూ ఒక పుస్తకంలోనూ తేడా కనపడ్డాయి,
డిఫరెన్స్ ఉంటాయి అంట.
మరి అలా ఉండదు కదా లెక్క ప్రకారం.
అవును.
మరి ఇందులో ఏది సరైనది అన్నది ఆలోచించుకోవాల్సి ఉంది. అందుకని మేము చదివి తీరతాం అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. మీరెవరండి మమ్మల్ని చదవద్దని చెప్పడానికి అని. చదవండమ్మా, కాకపోతే బీజాక్షరాలు చదవకండి, తేడాలు ఉన్నాయి, తేడాలు వస్తాయి కదా అని. అయితే ఇది చాలా విశిష్టమైనటువంటిదిగా చెప్తారమ్మా, చాలా శక్తివంతమైనది. ఖడ్గమాల అంటే 27 శ్లోకాలతో కూడుకున్నది అనే అర్థంలో చెప్తాం. అంతేకాదు, ఇది ఖడ్గమాల అంటే ఖడ్గంలాగా ఖండించేస్తుంది ఎక్కడన్నా తేడా వస్తే. పేరే ఖడ్గాల మాల, కత్తుల మాల.
ఖడ్గం అంటే ఇంకా కత్తి కాబట్టి అమ్మవారికి.
జాగ్రత్తగా దాన్ని చదువుకోవాలి. ఇది అమ్మవారు ఉండేటటువంటి స్థానం ఏదైతే ఉందో ఆ స్థానాన్ని చేసేటటువంటి వర్ణన ఏమిటి, ఆవిడ ఉండేది ఏమిటి అంటే ఒక శ్రీచక్రంలో ఉంటుంది అమ్మవారు.
అమ్మవారు.
శ్రీచక్రంలో ఉండేటటువంటి ఆవరణలన్నింటినీ, ఒక్కొక్క ఆవరణలో ఎటువంటి దేవతలు ఉన్నారో, దేవతల పేర్లు ఏమిటి, వాటన్నిటినీ వివరించి చెప్పేటటువంటిది ఖడ్గమాల. అన్నీ కూడా మామూలుగా మనకి మన శరీరంలో 7 చక్రాలు ఉన్నాయని చెప్తూ ఉంటాం కదా.
అవును.
ఆ 7 చక్రాలు కాదు, 9 చక్రాలు కనపడతాయి ఇందులో. ఈ 9 చక్రాలు ఏమిటి? నవ ఆవరణలు. ఈ శ్రీచక్రంలో 9 ఆవరణలు ఉన్నాయి. ఒక్కొక్క ఆవరణలోనూ కొన్ని దళాలు ఉన్నాయి. ఆ దళాలలో కొంతమంది శక్తులు ఉన్నారు, వాళ్ళనే దేవతలు అంటారు. వాళ్ళందరి పేర్లు వరుసగా చెప్పడం జరిగింది. దీన్ని గనక దోషరహితంగా చదివితే, ఇప్పుడు వీటికి అదే చెప్తున్నా, కొన్ని కొన్నింటిలో తప్పులు చదివితే అంత అంటే చదవకూడదు ఎక్కడా కూడా, వ్యతిరేకార్థం వచ్చి ప్రమాదం కలిగించేవి కాదు, శుభం కలిగించకపోయినా. కానీ ఇందులో మాత్రం కొంచెం కత్తి మీద సాము లాంటివి ఇవి.
ప్రమాదం అనేది అంటే లలిత సహస్రనామం కన్నా ఇది ఎక్కువమ్మా?
లలితా సహస్రనామం అటువంటిది దానికన్నా ఎక్కువ ఈ ఈ ఖడ్గమాల దోషాలు లేకుండా గనక చదివినట్టయితే చాలా బాగుంటుంది.
ఎక్కువ అంటారు దేవి ఖడ్గమాల.
మొత్తం శ్రీచక్రార్చన చేసినట్టు అవుతుంది. శ్రీచక్రార్చన మీరు నేను చేస్తామమ్మా?
చేయరు. ఉపాసన తీసుకున్న వాళ్ళు కొంచెం ఉపదేసుకోవాలి.
ఉండాలి, ఉపదేశం తీసుకోవాలి, ఉపదేశం తీసుకోవాలి. దానికి చాలా నియమాలు పాటించాలి.
అవును.
ఇప్పుడు ఒక్కసారంటూ అమ్మవారి మంత్రాన్ని ఉపదేశం తీసుకున్న వాళ్ళు బయట ఎక్కడా భోజనం చేయరు.
నియమాలతో ఉంటారు దాంట్లో.
చాలా నియమాలు ఉంటాయి. మడికట్టును కానీ తినరు, ఎవరు పడితే వాళ్ళు వండితే తినరు. ఇప్పుడు నా ఇంట్లో ఉపదేశం కలిగిన వాళ్ళు నా ఇంట్లో భోజనం చేయాలి అంటే నేను మడి కట్టుకుని చేస్తే తింటారు. అందుకని వాళ్ళు మడి కట్టుకుని చేస్తే తప్ప తినని వాళ్ళు బయట హోటళ్లలోనూ బయట ఎక్కడ తింటారు?
ఆ విధంగా చేయాలి. తినరు.
తినరు. సాధారణంగా వాళ్ళ మంచినీళ్ళు కూడా వాళ్ళే పట్టుకెడతారు, ఎవరెవరు ముట్టుకుని ఎలా ఇస్తారో ఆ నీళ్ళని. అలాగా ఉదయము వీలైతే మధ్యాహ్నము తప్పనిసరిగా సాయంత్రము కూడా స్నానం చేసి అర్చన చేస్తారు. ఇలాంటివన్నీ చేయడానికి తగినటువంటి ఓపిక ఉంటే పంచదశి కానీ లేక షోడశి కానీ ఉపదేశాలు పొందాలి. ముందు పంచదశి అయ్యాక పంచదశి కొంతకాలం సాధన చేసిన తర్వాత అప్పుడు షోడశి ఇస్తారు. ఇలాంటి ఉన్నటువంటి వాళ్ళు అందులో ఉన్న బీజాక్షరాలు చదవచ్చు. మరి అటు ఉపదేశం లేనటువంటి వాళ్ళు బీజాక్షరాలు ఎలా చదువుతారమ్మా?
చదవలేరంట.
ఇప్పుడు నేను పుస్తకం చదివి, ఇంజనీరింగ్ పుస్తకాలు చదివేసి ఏదెట్లా కట్టాలో తెలుసుకుంటాను, పర్వాలేదు, తప్పేం లేదు. కానీ నేను కట్టడం మొదలు పెడతానా?
అవును. కట్టలేము కదా!
కావాలంటే కడుతుంటే ఇది ఇలా అది ఎలా అని చెప్పగలుగుతానేమో కానీ కట్టలేం కదా.
మనం వెళ్ళి మనం చేయలేము.
అలాగే వైద్యశాస్త్ర పుస్తకాలు చదివితే వేస్తున్న మందు ఎందుకు ఉపయోగపడుతుందని తెలుస్తుందే తప్ప ఏం మందు వేయాలి, దాని కాంపోజిషన్ ఏమిటి, ఇవన్నీ తెలియవు కదా.
ఎస్. అవును.
కనుక ఆ శాస్త్రంలో నిష్ణాతులైనటువంటి వాళ్ళే చేయాల్సినటువంటి పని. అలాగే ఈ బీజాక్షరాలు కూడా వాటిని ఉపదేశం పొంది చక్కగా ఉచ్చరించగలిగినటువంటి వాళ్ళు మాత్రమే ఉచ్చరించాలి.
అందరికి వీలవు.
శాషాసాలకి తేడా తెలియదు చాలా మందికి కదా.
అవును.
అట్లాంటి వాళ్ళందరూ ఏం బీజాక్షరాలు చదువుతారు, ఏం మంత్రాలు చదువుతారు? ముందు అది నేర్చుకోవాలి, ఉచ్చారణ సరిగ్గా నేర్చుకోవాలి. అవన్నీ నేర్చుకున్న తర్వాత అమ్మవారి మీద పరమమైనటువంటి భక్తి ఉండి అలా మొదలుపెట్టినట్టయితే ఈ బయట ఆవరణల నుంచి ఒక్కొక్కటి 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 వెళ్తూ ఒక్కొక్క చక్రం ఉంది, ఆ చక్రాలు లోపల ఉండేటటువంటి అమ్మవారిని ఆరాధించినట్టు అవుతుంది. శ్రీచక్రార్చన చేసినటువంటి ఫలితం లభిస్తుంది ఇది గనక చదివినట్టయితే.
దేవి ఖడ్గమాల. అయితే అమ్మా, ఇప్పుడు మనం ఎలాంటి సమస్యలకి ఈ దేవి ఖడ్గమాల చదివితే మనకి మంచి ఫలితం ఉంటుందంటారు?
అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఫలితం కాదు, అసలు ఎలాంటి సమస్యలకి అంటారమ్మా?
అమ్మ ఇది అలాంటిదేమీ తెలియదమ్మా, నాకైతే తెలీదు, ఉండే ఉంటుంది.
లేదంటారా?
అన్నిటికీ ఉపయోగపడుతుంది అనుకున్నప్పుడు దీనికోసమే అని పరిమితం చేసుకుంటామా? కనుక ఏదున్నా చదవచ్చేమో నాకు తెలియదు, దాని ఫలితాలు ఉండే ఉంటాయి.
లేదు.
మనకి ఏది కావాలన్నా ఇది శక్తివంతమైంది గనక దీనిని నియమాలను అనుసరించి చదివి, నియమాలను అనుసరించి తప్పనిసరిగా ఖడ్గమాల చదివిన తర్వాత కుంకుమ వెయ్యాల్సిందే అమ్మవారి మీద.
ఏదో ఒకటి నివేదన పెట్టాల్సిందే. అలా నియమాన్ని అనుసరించి చదివిన తరువాత ఏదన్నా ఏ కోరికతో అయినా ఫలిస్తుందని అంటారు. మరి అటువంటి కోరికలు అయితే అవతల వాళ్ళని చంపేయాలి, వాళ్ళ అన్యాయం అయిపోవాలి, వాళ్ళకి హాని కలగాలి, మరి ఇలాంటి కోరికలు అయితే అవుతాయని నేను అనుకోను.
ఆ విధంగా
అవుతాయి కానీ వాళ్ళకవో మనకు అవుతాయి.
<laughs> రివర్స్ అయితే అవి.
అవుతాయమ్మా, అట్లా అవుతాయి. అందువల్ల దురాలోచనలు లేకుండా, ఇతరుల గురించి ఇతరులకు హాని చేయాలనేటటువంటి ఆలోచన లేకుండా గనక కోరికలు ఏమైనా ఉంటే, ధర్మబద్ధమైన కోరికలు ఏమైనా ఉంటే, వాళ్ళ ఆస్తి నాకు రావాలి అనుకున్నది ధర్మబద్ధం కాదు.
అందులో న్యాయం ఉంటే
అదే ధర్మబద్ధమైన కోరికలు అన్నాను.
అదే అదే
నాది పోకూడదు అని ఆలోచించుకోవడం వేరు, పక్క వాళ్ళది నాకు రావాలని అనడం వేరు.
అదే వేరు,
కనుక అలా ధర్మబద్ధమైన కోరికలు ఉంటే ఖడ్గమాల నియమాలను అనుసరించి పాటించినట్టే చదివినట్టయితే ఫలితం ఉంటుందనే పెద్దలు చెప్తారు.
మంచి ఫలితం ఉంటుంది. చాలా చక్కగా తెలియజేస్తారమ్మా, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.